సాహిత్యమును రెండు భాగముల కింద మీరు చూడవచ్చును మోటా మోటాగా. ఒకటి ప్రాచీన సాహిత్యము, అంటే ఉపనిషత్తులు, భగవద్గీత, శంకర భగవత్పాదుల యొక్క భాష్యములు, మోటా మోటా అది ప్రాచీన సాహిత్యం. అంటే ఇంకా ఏమైనా ఒకటి రెండు మీరు తర్వాత కలిపితే కలపవచ్చును, బట్ మొత్తం మీద మోటా మోటాగా అది ప్రాచీన సాహిత్యం. అర్వాచీన సాహిత్యం అంటే ఈ తర్వాతి కాలంలో వచ్చినది. అది ఎలా ఉంటుందంటే పురాణములు. అసలు జనులకు పురాణ శబ్దమునకు అర్థము తెలియదు. పురాణమనగా ఆ కాలంలో ఆ 100 ఏళ్ళు, 50 ఏళ్ళు, 100 ఏళ్ళు ఆ కాలంలో, ఆ కాలఖండమునందు ఆ సమాజములో చలామణిలో ఉన్న కథలు అని అర్థం పురాణ శబ్దం, అదే అర్థం. ఇప్పుడు ఉదాహరణకు ఇక్కడ మీరు చూసుకోండి, ఈ బోనాలు పండగను వస్తుంది. ఇది గత 50 ఏళ్ళ 100 ఏళ్ల నుంచి నడుస్తుంది కదా. ఆ సమాజంలో అదేదో నడుస్తుంది. ఆ టైంలో ఏదో రంగమని, పోతరాజు అని దీనికి సంబంధించి ఏవో కథలు ఉంటాయి, ఆ పద్యాలు ఏవో ఉంటాయి, కథలు ఉంటాయి, అవి పాటలు కూడా వినపడుతూ ఉంటాయి. దాంట్లో సాహిత్యం ఏముందా అని నేను అన్నీ పరిశీలిస్తూ ఉంటా. కారులో కూర్చుని నేను నిద్రపోతున్నాను, నిద్రపోతే నిద్రపోతాను కూడాను, కానీ ఏదైనా పాట వస్తే ఏమిటి వీడు ఏం పాడుతున్నాడని కూడా గమనిస్తా. దాంట్లో విషయం ఏమైనా ఉందా అని చూసే ప్రయత్నం చేస్తా. దాంట్లో ఏదో కథలు ఉంటాయి. పోచమ్మో పోచమ్మో నిన్ను పూజిస్తే మాకు సంపదలన్నీ వచ్చేనమ్మో అంటే ఏదో ఉంటుంది. వాడెవడో పోతరాజు నిన్ను పూజించేయడమ్మో, సో రంగం నీకు చేసేనమ్మో, నీకు మేమేమో సమర్పించేమమ్మో, వాళ్ళందరూ నీకు సమర్పించిన వాళ్ళందరూ కృతార్థులు అయ్యారమ్మో. నా భాషలో చెప్తున్నానండోయ్, నేను విన్నది ఇలాగేదో ఉంటుంది. ఇది గత 100 ఏళ్ళు దీని మీద రీసెర్చ్ ఉంటుంది. ఉస్మానియా యూనివర్సిటీ తెలుగు డిపార్ట్మెంట్ వాళ్ళు ఫోక్లోర్స్ మీద రీసెర్చ్ చేశారు. అలాంటి వాళ్ళు చాలామంది విద్వాంసులు ఉన్నారు. యక్షగానము అని ఒకటి ఉన్నది, కర్ణాటక నుంచి వస్తుంది. దాంట్లో కూడా రీసెర్చ్ చేసి ఆ సాహిత్యాన్ని అంతా బయటికి లాగి ఫోక్లోర్ మీద రీసెర్చ్ చేసి ఉంటారు. దాంట్లో ఏవో కథలు ఉంటాయి. దానికి పురాణము అని పేరు. పురాణం అంటే అది. సో ఈ పురాణం మీరు తమిళనాడు వెళ్ళారనుకోండి, అక్కడ పురాణం ఇంకోలా ఉంటుంది. నాకు నిన్న ఎవరో చెప్తున్నారు, మురుగ అనే దేవుడు ఒకడు ఉన్నాడు. మురుగ అంటే ఈ వైదిక సాహిత్యంతో పోలిస్తే సుబ్రహ్మణ్య స్వామి అనదగ్గ దేవుడు. మురుగ తమిళనాడులో ప్రారంభమై మలేషియాకి మైగ్రేట్ అయిపోయాడు. ఇప్పుడు మలేషియా వెళ్ళిపోయాడు మురుగ. మురుగ ఇండియా దేవుడు కాదు, మలేషియా దేవుడు. ఇప్పుడు నిన్న మలేషియాలో బాటు కేవ్స్, పెద్ద విగ్రహము, ప్రపంచంలో కల్లా పెద్ద దేవుడు విగ్రహం అది. తర్వాత కేవ్స్ మెట్లెక్కి వెళ్ళాలి. నేను అలా చూశాను, నాకు మెట్లెక్కి ఓపిక లేక ఇక్కడి నుంచి ఓ దండం పెట్టాను. ఓ మురుగా, నేను మెట్లెక్కి రాలేనయ్యా, నా వల్ల కాదు, ఎందుకంటే అంతరిక్షంలో ఉన్నాయి ఆ మెట్లు అని ఇక్కడి నుంచి ఓ దండం పెట్టా. తర్వాత ఇంకా అక్కడ దేవాలయం అంటే మురుగే. తర్వాత దానికి సంబంధించి ఏవో కథలు ఉంటాయి, ప్రాక్టీసెస్ ఉంటాయి. ఇదంతా పురాణ సాహిత్యం. పురాణ సాహిత్యంలో ఏముంటాయండి? కథలు. ఆ కథలలో దేవుళ్ళు ఉంటాయి కదా. ఇప్పుడు బోనాల సాహిత్యం ఉందనుకోండి, దాంట్లో ఏముంటాయి? దేవుళ్ళు ఉంటాయి. బతుకమ్మ ఓ దేవత ఉంటుంది. అయితే పోతరాజు దేవుడు, పోతరాజు అంటే దేవుడో దేవభక్తుడో, వన్ ఆఫ్ those things అయి ఉంటుంది. సో ఈ రకంగా మురుగకి సంబంధించిన పురాణాలు ఉంటాయి. ఇప్పుడు అవన్నీ మలేషియా, అవన్నీ మీకు తెలియాలంటే మీరు మలేషియా వెళ్ళాలి. నాకు రాశారు అక్కడి నుంచి, మురుగ ఇప్పుడు ఇండియాలో లేదు, మలేషియాలోనే. నిన్న మురుగ సంబరం జరిగింది. అబ్బా ఎంత జనం అండి, కుంభమేళా ఎందుకు పనికిరాదు అన్నంత లెవెల్లో జరిగింది. రథోత్సవం, బంగారు రథం, వెండి రథం. Look at that Muruga. So మురుగకి సంబంధించిన స్టోరీస్ ఉంటాయి. మురుగ చేతిలో ఒక బాణం ఏదో ఉంటుంది, శక్తి ఉంటుంది, కథలు ఉంటాయి. ఆ కథలన్నీ ఉన్న సాహిత్యం ఉంటుంది, దానికి పురాణము. ఈ పురాణము మొత్తం ఇండియా మొత్తం హోలు మొత్తం ఒక్కటే ఉండదండి. ఇక్కడ పురాణం వేరు, అక్కడ పురాణం వేరు. మీరు బెంగాల్ వెళ్తే పురాణం వేరు, అక్కడ దుర్గ పురాణం. బృందావనం వెళ్తే పురాణం వేరు, అది ఇంకో రకం పురాణం. అక్కడ అంతా డ్యాన్సు, రస, ఇది అది, భోజనాలు, టిఫిన్లు, స్వీట్లు, అదో రకం పురాణం. ఇలాగా ఈ పురాణ సాహిత్యం ఉంటుంది. ఈ పురాణ సాహిత్యంతో పాటుగా తంత్రము కూడా ఉంటుంది. అంటే తంత్రం అంటే పురాణంలో కథలలో ఏ దేవుళ్ళైతే మనకి వచ్చినారో ఆ దేవుళ్ళ విగ్రహాలను తయారు చేయడం ఎలాగా, ప్రతిష్ఠించడం ఎలాగా, పూజించడం ఎలాగా అని తంత్రం ఉంటుంది. తంత్రము అంటే తంతు. ఆ తంత్రం ఎలా ఉంటుంది? శివుడు దేవుళ్ళు శైవతంత్రం ఉంటుంది, విష్ణు దేవుళ్ళు వైష్ణవ తంత్రం ఉంటుంది, శక్తి దేవుళ్ళు శాక్తేయ తంత్రం ఉంటుంది, ఇంకా ఏవో తంత్రాలు ఉంటాయి. ఆఖరికి దీనికి ఇప్పుడు బోనాలకి తంత్రం లేదండి, తంత్రం లేదు బోనాలకి. మహంకాళి అమ్మవారి దగ్గర తంత్రం లేదు, తంత్రం ఉంటుంది కదా. నిజానికి మహాకాళి, కానీ అనుస్వారం వచ్చి హ్రస్వం వచ్చి మహంకాళి అయింది, ఫిక్స్డ్. ఇంకా దానికి మీరు రూల్స్ రెగ్యులేషన్స్ అడగద్దు, మహాకాళి కానీ మహంకాళి. సో దానికి ఒక తంత్రం ఉంటుంది.
సో ఈ తంత్రము పురాణములు ఇదంతా కలిపి ఇది ఇంకొక సాహిత్యం. ఎన్ని సాహిత్యాలు వచ్చాయి? రెండు, ప్రాచీనము, అర్వాచీనము. సో ఇప్పుడు మీరు చెప్పండి, భగవద్గీత దేంట్లో పడుతుంది? ప్రాచీనమా అర్వాచీనమా? ప్రాచీనం. ఇది Viveka Chudamani ప్రాచీనము, బతుకమ్మ అర్వాచీనము, మురుగ అర్వాచీనము, కుంభమేళ దేంట్లో వేస్తారు? అర్వాచీనంలో వేయాల్సి ఉంటుంది. కుంభమేళ మీకు ప్రాచీనంలో వెతికి మీరు భాష్యాల్లో ఎక్కడైనా వెతికి పట్టుకోండి, మీరు నేను చూస్తా మీ తెలివితేటలు ఏమిటో. అర్వాచీనంలో వేయాల్సి ఉంటుంది. శైవాగమములు, వైష్ణవ అలాంటి వాటిల్లో వేయాలి. తర్వాత నదీ స్నానము, పవిత్ర స్నానము ఇదంతా కూడా అర్వాచీన సాహిత్యంలో వేయాల్సి ఉంటుంది. ప్రాచీన సాహిత్యంలోకి వెళ్ళకూడదు. వెళ్తే మీరు ట్రబుల్లో పడతారు. ఎందుకంటే ప్రాచీన సాహిత్యంలో మహాభారతము, శాంతి పర్వము, భగవద్గీత, అది కదా ప్రాచీన రామాయణము, భారతము. అక్కడికి ఈ తీర్థయాత్రలు, నదీ స్నానాలు చేస్తే పాపాలు పోతాయి, అవే ఉండవు. పైగా నువ్వు ఆత్మ అనే నదిలో స్నానం చేయాలి, కానీ ఈ నీళ్ల నదిలో స్నానం చేస్తే నీ అంతఃకరణానికి శుద్ధి రాదు అని ఉంటుంది. నా వారినా శుద్ధ్యతి చాంతరాత్మ, అలా ఉంటుంది. కాబట్టి మీరు ఒక విషయాన్ని చూసినప్పుడు ఇది ప్రాచీనమా అర్వాచీనమా చూసుకోవాలి. అర్వాచీనము కేవలము పురాణములు, తంత్రములు విశ్వాస ప్రధానంగా ఉంటాయి, నమ్మడమే తప్ప ఇంకేమీ ఉండదు దాంట్లో. ఇప్పుడు లోకంలో ఉన్న గురువులు అందరూ అర్వాచీన సాహిత్యానికి సంబంధించిన వారే. ప్రాచీన సాహిత్యం చదువుకున్న పీఠాధిపతులు, మఠాధిపతులు, పెద్ద పెద్ద విద్వాంసులైన గురువులు కూడా వాళ్ళు ఉన్నారు, కొద్దిమంది ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళు నిర్ణయానికి వచ్చేశారు. వాళ్ళ సంఖ్య తక్కువైనా వాళ్ళకుండే భావజాలమునకు బలం ఎక్కువ. నేను చెప్పే భావజాలానికి ఆ బలం ఉండదు. ఓకే, కానీ ఉంటుంది, ఈ భావజాలం ఉంటుంది, అది ఎక్కడికి పోదు, ఆ బలం అయితే ఉండదు. కాబట్టి ఈ వాళ్ళు ఏం చేశారంటే ప్రాచీనము ఎరుగుదురు, అర్వాచీనము ఎరుగుదురు, కానీ ఆ వివేకమును ఎరుగరు. ఇది ప్రాచీనము, ఇది అర్వాచీనము, దీని దారి వేరు, దాని దారి వేరు అని ఎరుగరు. ఆ వివేకాన్ని వాళ్ళు ఎప్పుడూ పట్టుకోలేదు. వాళ్ళు ఏం చేశారంటే ప్రాచీనాన్ని అభ్యసించి దాన్ని అలా పారేసి ఈ అర్వాచీనంలో పడిపోయినారు.
పడిపోయి అర్వాచీనాన్నే ప్రచారం చేసుకుంటూ బతికేస్తున్నారు. దాంతో సమాజంలో ఆ ప్రాచీన భావజాలం అంతా కూడా అంతర్ధానమైపోయింది. ఆలోచించే పరిస్థితిలో ఎవడూ లేడు. ఏదో ఒక విశ్వాసాన్ని, నమ్మకాన్ని పట్టుకుని వ్రేలాడి బతుకు గడిపేద్దామని చూసేవాడే తప్ప పురాణాలు తంత్రాలు దాంట్లో పడిపోయి ఉన్నారు తప్ప ప్రాచీనంలో పడిపోయి దేహము ఇది అనాలా నేను అనాలా ఈ రకమైన విచారం చేసే పరిస్థితి లేకుండా పోయింది. ప్రశ్నలు వచ్చాయి కాబట్టి కుంభమేళా అర్వాచీనంలో పడుతుంది. మీరు కుంభమేళా గురించి కంగారు పడకండి. ఎందుకంటే ఈవేళ నిన్న అక్కడ ఇది ఉంది, ట్రాఫిక్ జామ్. ఆ ట్రాఫిక్ జామ్ యొక్క పొడవు 300 కిలోమీటర్లు. అప్పుడు మీరు వెళ్ళి అక్కడ ఏం స్నానం చేస్తారు? కానీ ఇంటి దగ్గర గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు, అలా చేయండి. కుంభమేళా ఇన్ ఎనీ కేస్ అది అర్వాచీనమే తప్ప ప్రాచీనము కాదు. మీరు జ్ఞానగంగ యందు స్నానం చేయాలండి. శంకరాచార్యులు కాశీ పంచకంలో ఏం చెప్పారంటే జ్ఞానగంగలో స్నానం చేయమన్నారు. సో సా జ్ఞానగంగా, అది మనమే కాశీ, మనమే గంగా. కాశీ అంటే ప్రకాశించేది, అంటే ఆత్మ చైతన్యం. ప్రకాశించేది ఆత్మ చైతన్యం. అది ఎక్కడుంటుంది? మీ హృదయంలో ఉంటుందా లేకపోతే తిరుపతి అక్కడ యూపీలో ఉంటుందా? మీ హృదయంలో ఉంటుంది. కాబట్టి యథార్థమైన కాశీ మీ హృదయంలో ఉన్నది. మీ లోపల జ్ఞాన ప్రవాహము జ్ఞాన ప్రవాహం లేదు. కళ్ళు చూస్తుంటే అన్నీ తెలుస్తున్నాయా లేదా? శబ్దములు వింటే అన్నీ తెలుస్తున్నాయా లేదా? ఆ జ్ఞాన ప్రవాహమే గంగా. అలాగే ఇప్పుడు శివుడు లింగాన్ని పెట్టి అభిషేకం చేస్తూ ఉంటారు. ప్రశ్న వచ్చింది, ప్రశ్న కూడా చెప్పేస్తున్నా. ఇప్పుడు లింగాన్ని పెట్టి అభిషేకం చేయడం అనే దానికి ఇది అర్వాచీనమా ప్రాచీనమా అని ఆలోచించినట్లయితే మీకు ఏమనిపిస్తుంది? అర్వాచీనం. మహేష్ గారు అర్వాచీనము అంటున్నారు. చాలా మటుకు అర్వాచీనమే. దాంట్లో చెప్పే మంత్రాలు ప్రాచీనం. ఎందుకంటే నమస్తే రుద్రమన్యవ అనే మంత్రము అది ప్రాచీనము. ఆ తంత్రమంతా కూడా అర్వాచీనమే.
దీంట్లో ఒక కిటుకు గలదు. ఇప్పుడు తంత్రంలో ఒక కర్మని చేయటం ఉంటుంది ఏమండి. ఆ కర్మని చేసేప్పుడు మంత్రం కావాలి. ఇప్పుడు దేవుడికి నైవేద్యం పెట్టడం ఉంటుంది. దేవుడికి నైవేద్యం పెట్టడం అన్నది ప్రాచీనంలో ఉండదు. మీరు నైవేద్యం పెడుతూ ఉంటారు, ఆయన పుచ్చుకుంటూ ఉంటారు, అలా ఏమీ ఉండదు ప్రాచీనంలో. ఓకే, అది ఈ అర్వాచీనంలోనే ఉంటుంది, ఈ తంత్రంలోనే ఉంటుంది. అయితే నైవేద్యం పెట్టాలి. నైవేద్యం అంటే ఏ నైవేద్యం పెట్టాలి? దేవుడికి ఇష్టమైంది ఏదో చెప్తుంది తంత్రం. వెంకటేశ్వర స్వామికి లడ్డు అంటే ఇష్టము, వడలంటే ఇష్టమని చెప్తుంది తంత్రం. తంత్ర సాహిత్యం అలా ఉంటుంది. అమ్మవారికి పులిహార అంటే ఇష్టం అని చెప్తుంది. హరిద్రాన్న ప్రియానో పాయస ప్రియానో ఇలాగేదో చెప్తుంది. సో అంటే అంతా సౌత్ ఇండియన్ దేవతలు కదా, వాటెవర్. అదే మీరు నార్త్ ఇండియా వెళ్ళారనుకోండి, అక్కడ పురాణాల్లో అక్కడ తంత్రాల్లో మళ్ళీ ఇప్పుడు ఆగ్రా స్వీట్ ఉంటుంది చూసారా, అది దేవతకి ప్రియమని చెప్పి రాసి ఉంటుంది. దూది పేడ ప్రియమని రాసి ఉంటుంది. అక్కడ దేవతల యొక్క పరిస్థితి అలా ఉంటుంది. కాబట్టి ఇంతకీ పాయింట్ ఏంటంటే నైవేద్యం పెట్టాలి. నైవేద్యం పెట్టాలంటే మంత్రం కావాలి, మంత్రం కావాలి కదా. అదే మంత్రము ఓ అమ్మవారు నీకు దూది పేడ అంటే చాలా ఇష్టము, ఇదిగో నేను నీకు సమర్పిస్తున్నాను అని ఇలా ఇలా అన్నాడు అనుకోండి, ఎవడు ఇంప్రెస్ అవ్వడు, మీరు ఇంప్రెస్ అవ్వరు. ఆ పూజారికి అతనికి స్పెషల్ స్టేటస్ ఏమి ఉండదు. ఈ మాత్రం చెప్పడానికి అతనికి ఏమీ విద్వాంసుడు కానక్కర్లేదు, ఏమీ కాదు, ఎవడు ఇంప్రెస్ అవ్వడు. అంచేత అలా చెప్పడు, అలా చెప్పడు, అలా చెప్పడం మానేసి గాయత్రి మంత్రంతో మొదలు పెడతాడు. గాయత్రి మంత్రానికిను అమ్మవారి పేడాకి సంబంధం ఏం లేదు, కుచ్ భీ కనెక్షన్ నహీ హై, జీరో కనెక్షన్ హై. కాబట్టి మంత్రం ఏదో ఒకటి పట్టుకోవడం, అది దీనికి కనెక్ట్ అయి ఉందా లేదా అన్న విచారం అక్కర్లేదు. ఎందుకంటే ఇక్కడ విచారము లేదు, విశ్వాసమే ఉంటుంది, విచారము లేదు. కాబట్టి ఆ మంత్రం చదివేయడం పెద్ద అడ్వాంటేజ్ ఏమిటంటే, ఆ మంత్రం చదివిన వాడికి కానీ విన్నవాడికి కానీ అర్థం తెలియదు, తెలియాలనే ఆకాంక్ష ఉండదు, అది మనం తెలుసుకోవాలనే ఆలోచన కూడా ఉండదు. అది అలా చదివేసేయటం, నైవేద్యం పెట్టేయటం, మనం తినేయటమే తప్ప ఇంకా అంతకుమించే ఉండదు అక్కడ. కాబట్టి అది చూడ్డానికి ప్రాచీనముగా అనిపిస్తుంది, గాయత్రి మంత్రం వచ్చింది కనుక, కానీ అది కూడా అర్వాచీనమే. కాబట్టి మీరు దేన్ని ఆ వివేకాన్ని గుర్తించాలి. ఇప్పుడు ఇక్కడ దీని మీద నేను కొంత విచారం చేశాను. పెద్దలు ఏమని చెప్పారంటే, మనం దేన్ని ఇప్పుడు వెళ్ళి మనం దీన్ని పట్టుకో దాన్ని పట్టుకో మనమేం ఉపదేశం చేయట్లేదు జనులకు. మనం ఏదో గ్రంథాన్ని శంకరులు చెప్పిన మాటల్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. మనం ఏమైనా ప్రచారం చేసే గురువులమా? అదేమీ పెట్టుకోలేదు మనం, ఆ పిచ్చి పెట్టుకోలేదు. అయితే ఈ తేడా తెలిసి ఉండాలి.
ప్రాచీనము అర్వాచీనము. ఓకే, దీన్ని ఇంగ్లీష్లో స్పిరిచువాలిటీ రిలీజియాసిటీ అని అంటారు. ప్రాచీనము Spiritual, అర్వాచీనము రిలీజియస్. కాబట్టి ఇప్పుడు పెద్దలు ఈ రెండూ తెలుసున్న పెద్దలు కొంతమంది ఉంటారు. వారు మాట్లాడినప్పుడు ఓహో వీరు ప్రాచీనంలోకి వెళ్ళి మాట్లాడుతున్నారు అని మనకి తెలుస్తుంది. సో అలా కాకుండా ఇంకోటి ఏదైనా చెప్తున్నారనుకోండి, ఓహో వీరు అర్వాచీనంలో పడ్డారే అని కూడా తెలుస్తుంది, మనకు అర్థం అవుతుంది. ఇప్పుడు శృంగేరి స్వామి వారు చాలా విద్వాంసులు. ఆయన తిరుపతి వచ్చినప్పుడు, కాళహస్తి వచ్చినప్పుడు అక్కడ వెంకన్న ఇక్కడ మల్లన్న ఒక్కటే, ఏమీ భేదం లేదు అంటే ఆయన ప్రాచీనంలోకి వెళ్ళి మాట్లాడుతున్నారు. మీరు గమనించారా? ఈ అర్వాచీనాన్ని మీరు గట్టిగా పట్టించుకోకండి. మీరు ఇక్కడేమో వైష్ణవ తంత్రం అంటాడు, అక్కడ శైవతంత్రం అంటాడు, ఇక్కడ కథలు ఉంటాయి. వైష్ణవ ఇక్కడ మీ తిరుపతిలో కథలు ఉంటాయి, మళ్ళీ కాళహస్తి వచ్చేవాడికి వేరే కథలు ఉంటాయి, ఆ కథలు ఉండవు, ఇంకో రకం కథలు ఉంటాయి. సో కాబట్టి ఈ కథలు వేరు, ఆ కథలు వేరు, ఆ తంత్రం వేరు, ఈ తంత్రం వేరు. ఇదంతా మీకు నడుస్తున్న వ్యవహారం అంతా అర్వాచీనము. కానీ మా దృష్టిలో భేదము లేదు అయినా అని ప్రాచీనంలోకి వెళ్ళి చెప్పారు ఆ మాట. అలాగా ఆ తేడాని తెలుసున్న వాళ్ళు అర్వాచీనము వైపు చూస్తున్నప్పుడు కూడా ప్రాచీనమును దాంట్లో మనకి చూపించగలుగుతారు. కాబట్టి ఆ తేడా తెలిసి ఉండాలి. ఆ తేడా తెలియకపోతే ఉపయోగము ఏమీ లేదు, అంతా కన్ఫ్యూషన్ కింద ఉంటుంది. లోకంలో గురువులు చాలామంది అటువంటి కన్ఫ్యూషన్లో స్వయంగా కన్ఫ్యూజ్డ్గా ఉండి ఇతరులను కన్ఫ్యూషన్లో పెట్టడమే పనిగా ఉంటారు. ఈ మాట ఉపనిషత్తే చెప్పింది. అవిద్యాయామంతరే వర్తమానా దంద్రమ్యమానా పర్యంతి మూఢా పండితం మన్యమానా. మేము పండితులమని అనుకుంటారు, అజ్ఞానంలో ఉంటారు, వారికి ఏమీ తెలియదు. కానీ జనులను అజ్ఞానంలోకి నెట్టివేస్తూ ఉంటారు. ఆ విధంగా మనకి కనబడుతుంది. కాబట్టి నన్ను వ్యాఖ్యానం చేయమంటే నేను ఇంతమటికే చెప్తాను, మీరు చూసుకోండి. నదిలో స్నానం చేస్తే పుణ్యం వస్తుంది, పాపాలు పోతాయి. ఇది ప్రాచీనమా అర్వాచీనమా? అర్వాచీనం. ప్రాచీనం ఏమిటో తెలుసిన? ఆత్మయందు పుణ్యపాపములు లేవు, అది ప్రాచీనం. దానికి అస్పర్శయోగము అని పేరు. మాండూక్యలో వస్తుంది విస్తారంగా అలాత శాంతి ప్రకరణం. అస్పర్శయోగము, ఇది ఒక యోగము అంటే జ్ఞానము, యోగం అంటే జ్ఞానం. ఇది మీరు తెలుసుకోండి. ఇవి ఆత్మను స్పృశించవు, అస్పర్శ స్పృశించవు. ఏమిటి స్పృశించవు? పుణ్యపాపములు స్పృశించవు.
అంటే మీరు గంగానదిలో స్నానం చేసి వచ్చారనుకోండి, పాపాలన్నీ పోయాయి, పుణ్యాలు వచ్చేసాయి. అది ఆ పుణ్యములు వచ్చుట పాపములు పోవుట అనే తంతు అది ఆత్మను స్పృశించదు. మీరు తెలుసుకుంటే, యోగా అంటే తెలుసుకోవడం, అదే అస్పర్శ యోగం. పుణ్యపాపములే కాదు, సుఖ దుఃఖములు కూడా స్పృశించవు. నేను తురీయం గురించి నిన్న పాఠంలో చెప్పాను. తురీయమును ఇవేవి స్పృశించవు. నాకెవరో ఉత్తరం రాశారు, తురీయం గురించి మాకు చాలా బాగా చెప్పారు, మేమేమో తురీయం అంటే ఏదో మనకి ఈ జన్మలో దక్కేది కాదన్నట్టుగా మేము ఒక దృష్టికోణంలో ఉన్నాము. తురీయమును మన యందు మనము సాక్షాత్కరించుకునవచ్చును అనే ఒక పాసిబిలిటీని మీరు మా ముందు పెట్టినారు అంటే ఎవరో ఒక పెద్ద ఆయన నాకు ఉత్తరం రాశారు. కాబట్టి తురీయమును ఇవేమీ స్పృశించవు. కాబట్టి నేను ఈ దేహము అని ఆ దేహమును మీరు నేనులో పడేస్తే, దేహాన్ని నేనులో ఎందుకు పడేస్తారండి? అజ్ఞానం చేతను. ఏనైవాయం, అజ్ఞానం చేతను దేహాన్ని నేనులో పడేస్తారు. ఓకే, సో మీ ప్రశ్నకు కూడా సమాధానం చెప్పేశాను. ఓకే, దాంట్లో అర్వాచీనమే ఉంది చాలా భాగం, నమ్మకం ప్రాచీనము. దాని అర్థం మీరు తెలుసుకుంటే బాగుంటుంది. అభిషేకవది చేసేటప్పుడు ఆ మంత్రానికి అర్థం మీరు తెలుసుకుంటే ఆ ప్రాచీనము యొక్క గుబాళింపు మీరు చేస్తున్న కర్మలో కొంతవరకు ప్రతిఫలిస్తుంది. అప్పుడు మీరు చేసే కర్మను కూడా మీరు కొంత పద్ధతిగా చేస్తారు. ఆ అర్థం తెలిసి ఓహో ఇదా దీని సంగతి అని తెలిసినప్పుడు కర్మను ఒక పద్ధతిలో చేస్తారు. అర్థం ఏం తెలీదు, ఊరికే గాలివాటంగా ఆ మంత్రాలు కంఠతా బట్టి చెప్తూ ఉండడమే. అప్పుడు ఏం చేస్తారంటే మీరు ఈ కార్యక్రమాన్ని బాగా ప్రచారంలోకి పట్టుకొచ్చేసి లోకమంతా హడావిడి చేసేసి రోడ్ల మీద రాట్లు పాతేసి పందిళ్ళు వేసేసి గోల చేసేసి మైకులు పెట్టేసి ఏదో చేస్తారు. అర్థం తెలిసి తత్వం తెలుసున్నవాడు కాముగా ఉంటాడు. ఏమండి, ఈ తత్వం ఏమీ తెలియకుండా ఈ ప్రచారంలో పడ్డవాడు ఉంటాడు చూసారా, వాడు చాలా గడబిడ చేస్తాడు, కాముగా ఉండడు. మీరు వెళ్ళి మాట్లాడితే కళ్ళు ఎర్ర చేసి మిమ్మల్ని తరిమేస్తాడు అక్కడి నుంచి. చాలా డేంజర్ అండి. సో నాదయోగము అంటాడు, లేకపోతే సంగీత యోగము అంటాడు. ఈ సంగీత యోగంలో ప్రథమ మాత్ర తంబురా అంట ఏదో చెప్తాడు, ఏదో దానికి ఏమీ తలా తోక ఉండదు. కేవలము జనుల యొక్క అజ్ఞానమే పెట్టుబడి.
అదే పెట్టుబడి. ఆ పెట్టుబడి మీద నడిచిపోతూ ఉంటుంది. జనుల అజ్ఞానం అనే పెట్టుబడి మీద నడిచిపోతూ ఉంటుంది. కాబట్టి అలాగా కేవలము మూఢనమ్మక ప్రధానంగా ఉండకూడదు. దేహము అది ఇదియా నేనా అని మీరు విచారం చేయాలి. అంతే తప్ప దేహమే నేను, అది పుట్టినప్పుడు నేను పుట్టాను, అది నక్షత్రంలో పుట్టింది. దేహం నక్షత్రంలో పుడుతుందా? మీ ఊళ్ళో పుట్టిందా నక్షత్రంలో పుట్టిందా? నక్షత్రానికి దేహానికి సంబంధం ఏంటి? మీరు పుట్టినప్పుడు అనురాధ నక్షత్రం తప్ప ఇంకా మిగతా నక్షత్రాలు ఏమీ లేవా? అవన్నీ అంతర్ధానమైపోయి అనురాధలో పుట్టాడా వీడు? ఎప్పుడైనా ఆలోచించారా? నక్షత్రాలు అన్ని కాలముల యందు అన్ని నక్షత్రాలు ఉంటాయి. పొద్దున్న 5ంటికి నక్షత్రాలన్నీ ఉంటాయా? కొన్నే ఉంటాయా? ఏదో ఒకటే ఉంటుందా? 10 అయిందండి, ఉదయం 10 అయిందండి, వీడు పుట్టాడండి 10 గంటలకి. అప్పుడు నక్షత్రాలు ఎన్ని నక్షత్రాలు ఉన్నాయి పైన? అన్నీ ఉన్నాయండి. దాంట్లో కొన్ని ఉండడం కొన్ని లేకపోవడం అనే లేదు. కాబట్టి మరి వీడు 10 గంటలకు పుడితే వీడు ఫలానా నక్షత్రం అని ఏ బేసిస్ మీద మీరు నిర్ధారించారు? దాన్ని చూడండి, ఆలోచన ఎలా ఉందో చూసారా? నేను ఆలోచించే విధానం ఎలా ఉందో చూసారా? నేను అడుగుతున్నా, వీడు 10ంటికి పుట్టాడు, ఫలానా నక్షత్రం అని మీరు అన్నారు, ఏమిటి? ఎందుకంటే వీడు పుట్టినప్పుడు మొత్తం పైన కోట్లాది నక్షత్రాలు ఉన్నాయి, నక్షత్రాలు కోట్లు కోట్లు ఉన్నాయి. ఓకే, కాదండి 27 పోనీనయ్యా, 27 ఉన్నాయి, నువ్వన్న 27 ఉన్నాయి. వీడిది ఫలానా అని ఏ బేసిస్ మీద నువ్వు చెప్పావు? ఆ బేసిస్ ఏమిటో మాకు చెప్పు కొంచెం. అంటే పంచాంగంలో రాసేయడం చూపిస్తాడు. లోకము ఈ విధంగా ఉంటుంది. కాబట్టి విచారం అనేది ఉండదు, ఆలోచన ఉండదు. కాబట్టి మీరు ఆలోచించడము, విచారించడము అభ్యాసం చేయాలి.